మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Give them big round of applause. Request our honorable guest to share some words.
అందరికీ నమస్కారం. School children, parents, teachers and dear friends, అందరికీ ఈ రిపబ్లిక్ డే సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు. Children, good morning everybody. Good good. మీరేమి తినకుండా వచ్చేసినట్టు బిస్కెట్స్ గిస్కెట్స్ ఏమైనా పెట్టలేదా మీ సార్? కొంచెం ఇంకో కొంచెం సౌండ్ కావాలి నాకు. Good morning. Very good, excellent, చాలా బాగుంది. మీరందరూ ఎనర్జెటిక్ అంటే బిస్కెట్స్ అది బాగా తిన్నారనమాట, అంతే కదా? నిజంగా సార్ బిస్కెట్స్ ఏమైనా ఇచ్చినారా లేదా ఇంతకీ? ఇవ్వలేదా సార్? బిస్కెట్స్ అవి కొంచెం ఏమైనా చెప్పండి కొద్దిగా, ఎందుకంటే పొద్దు నుంచి ఉన్నారు, ఆకలేస్తుండొచ్చు పాపం. ఓకే రైట్. ఈరోజు మనకి అరవై తొమ్మిదవ రిపబ్లిక్ డే తెలుసు కదా మీకు? Sixty nine. Good. ఈ రిపబ్లిక్ డే మనం ఎందుకు జరుపుకుంటున్నాము చెప్పండి? మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత, ఎప్పుడు వచ్చింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఏ year?
Nineteen say loud, say loudly.
Good good. So ఆ ఇయర్లో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీలో Republic Day, okay, twenty six January nineteen fifty. So దానికి దీనికి ఏంటి డిఫరెన్స్? మీ టీచర్స్ చెప్పారా? తెలుసా? చెప్పలేదా? ఈసారి మళ్ళీ గట్టిగా క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అడగాల, చెప్పండి మేడం ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి, రిపబ్లిక్ డే అంటే ఏంటి, ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి డిఫరెన్స్ ఏంటి? ఇండిపెండెన్స్ డే ఎందుకంటే నేను చెప్తాను షార్ట్గా, కానీ మీ టీచర్స్ అయితే ఇంకా బాగా చెప్తారు మీకు, they are experts in their subjects కాబట్టి. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం మనల్ని ఎట్లా పరిపాలించుకోవాలా, మనకి ఏం ఏమి ఒక ఈ యాక్ట్స్ ఏం కావాలా, లా అనేది ఏంది, ఇట్లాంటి అన్ని కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఏముండాలా, ఫండమెంటల్ రైట్స్ ఏముండాలా, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఏముండాలా, ఇట్లాంటి అన్నిటినీ మనము ఒకటి తయారు చేసుకొని మనకి మనం పరిపాలించుకోవడానికి కంప్లీట్గా ఒక ప్రాసెస్ని డెవలప్ చేసుకొని nineteen fifty twenty six January రోజు ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి మనకి రిపబ్లిక్ డే అంటే కంప్లీట్గా మనం ఆ రోజు నుంచి మనకి మనం పరిపాలించుకోవడం మొదలుపెట్టినాం. సో దాన్ని రిపబ్లిక్ డే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఓకేనా? అయితే ఈ రిపబ్లిక్ డే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇండిపెండెన్స్, రిపబ్లిక్ ఇదంతా మనకి మన యొక్క గ్రేట్ లీడర్స్, నేషనల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరెవరు ఉన్నారు కొంతమంది పేర్లు చెప్పండి.
See all the in front of you.
పేర్లు చెప్పండి.
Right? Say loudly.
Good good good. Okay, మీరందరూ ఈ విషయంలో బాగా పర్ఫెక్ట్ ఉన్నారు. లీడర్స్ అందరి పేర్లు చెప్పగలుగుతున్నారు. సో వాళ్ళంతా మన జాతీయ నాయకులు, వాళ్ళు ఎంతో శ్రమకోచి they have they have fought a lot for our freedom, isn't it? For our future life. So basing on their struggles we have now మంచి బ్రైట్ సిటిజన్స్ మీరందరూ కావాలని నేను కోరుకుంటున్నాను. సో మనం ఫ్యూచర్లో కూడా ఆ యొక్క త్యాగాల ఫలితాల ఆధారంగా ఏర్పడ్డ మన భారతదేశం యొక్క భవితవ్యాన్ని మీ యొక్క చిన్న ఫ్యూచర్ సిటిజన్స్ చేతుల్లో ఉంది. మీరందరూ కూడా మంచిగా కష్టపడి కరెక్ట్గా పెద్దవాళ్ళైతే మంచి మంచి ప్రొసె ప్రొఫెషన్స్లో సెటిల్ అయ్యి దేశానికి మంచి పేరు తీసుకొని వస్తే వాళ్ళ యొక్క త్యాగానికి కంప్లీట్గా ఫలితం వచ్చినట్టే లెక్క. ఓకే, సో మీరు మంచి బాగా కష్టపడి చదివి మంచి గుడ్ సిటిజన్స్ అవుతారు కదా అందరూ. Very good, excellent excellent. That is the thing యాక్చువల్గా. సో మీరు ఈ రోజు నుంచి బాగా కష్టపడి చదువుకుంటాము, మంచి సిటిజన్స్గా ఉంటాము, అన్నీ ప్రాపర్గా టైంకి లేచి చదువుకోవడము, ప్రాపర్గా మనము టైంకి బ్రష్ చేసుకోవడం దగ్గర నుంచి నైట్కి నిద్రపోయే వరకు కూడా అన్ని టైమింగ్ ప్రకారం చేసుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంటుంది. Okay, so okay, wishing you all the best.
Come on, clap! Parents, please, you also join your hands.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.